కూరపాడు మండలం.
విఎన్ఎన్ రెడ్ లైన్ వేసారండి. ఎలా ఉందండి కాపు?
అవునండి, బాగానే ఉందండి.
బాగుందా? ఎంత వస్తుందండి దిగుబడి?
ఒక నలభై నలభై లోపు వస్తుంది.
ముప్పై నుంచి నలభై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు గంటలు వస్తుంది.
ముప్పై కాసుకొని నలభై.
ఒకసారి చెట్లు అవి చూపించమ్మా, ఎలా ఉంది చూపించు. మండలం ఏంది ఇది?
పెద్దకూరపాడు మండలం, పల్నాడు జిల్లా,
పెదకూరపాడు జిల్లా, పల్నాడు జిల్లా. రైతు పేరేంటి?
కొండవీటి వెంకటకృష్ణారావు.
కొండవీటి వెంకటకృష్ణారావు గారు.
వెంకటకృష్ణారావు.
ఓకే, ఎంత వేసారు మీరు రెడ్ లైన్?
కాపు చిక్కగా ఉంది.
మేము ఇది ఎకరం అరవై సెంట్లు ఉండిద్దండి.
VN hybrid seeds వారి రెడ్ లైన్ ఎకరం అరవై సెంట్లు, ఎకరానికి ముప్పై నుంచి నలభై ఐదు క్వింటాలు.
ఎకరం అరవై సెంట్లు.
ఒకసారి చైన్ అది చూపించమ్మా, అబ్బాయిని కూడా చూపించు,
వెనక్కి వెనక్కి వచ్చి
ఆ చెట్టు చూపించు ఒకసారి. పైరు పైన కూడా చూడండి ఒకసారి, కాపు కింద నుంచి ఒకే లెవెల్లో కాపు, కాయ సైజు గాని ఒకసారి చూడండి ఎలా ఉందో ఒకసారి చూపించమ్మా.
హైట్ కూడా చూడండి.
కింద కింద కాపు కిందే ఉంది, ఇది పై జంత పైన వేస్తుంది, ఇబ్బంది
ఆ
ఒకసారి తిను తిను
లేదు. కింద కింద పోతా అంతా బాగానే ఉంది.
ట్యూబ్ వ్యవహారం చూడండి మీరు, ట్యూబ్ వ్యవహారం.
చెప్పు.
Red line, V N red line. ఎంత ఫీట్ ఉంటుందండి? హైట్ ఎంత ఉంటుంది?
ఒకవేళ టూ కూలోళ్ళు పెట్టమన్నా
Height four point five five ఉండిద్దండి.
ఐదు అడుగులు ఉంటుంది హైట్.
రెండు డబ్బులు తీసుకో ఆయన దగ్గర.
ఐదు అడుగులు ఉంది.
కాయ సైజు కానీ
అంతా బాగానే ఉంది. తాలిగే తక్కువ, కొంచెం బెట్ట తగిలినా కానీ ఆపుకునే కెపాసిటీ ఉంది.
తాలుగా తక్కువ అవుతుందండి. మళ్ళీ అలాంటిది ఏమి లేదు కండి, ఏం లేదు కండి.
నల్లి బొబ్బర అనేది లేదు. వైరస్ టాలరెన్స్ చేను అయితే బాగా హైట్ పెరిగింది.
వేసుకోదగ్గ విత్తనం అండి.
వేసుకోదగ్గ విత్తనం.
మార్కెట్లో కూడా నిన్న హై రేట్ పడింది, ఎండుకాయలు తీసుకెళ్లారు, హై రేట్ పడింది నిన్న.
అదేలే
ఉన్నదంటే ఇది
తాళచేరు వాళ్ళు తీసుకెళ్లారు, పదిహేను వేల రెండు వందలు పడిందండి సార్.
అదేలే.
పక్క నేను పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అట్లా పడింది.
అంటే ఒరిజినల్ తేజ కదా ఆయన.
సత్తెనపల్లి శేఖర్ గారు అండి, సాయిబాబా ట్రేడర్స్, సాయిబాబా ట్రేడర్స్ శేఖర్ గారు, సత్తెనపల్లి.
అవును.
మేము వద్దంటే ఆయన ఇచ్చింది విత్తనం.
ఓకే, శేఖర్ గారు బలవంతం చేసి చెప్పించారంట.
అసలు యాక్చువల్ గా ఆ రోజు విత్తనం అడగలేదు ఆయన, ఒకటన్నా ఇది వేసుకోండి చాలా బాగుంటుందని ఇచ్చాను.
అదే అదే,
ఇవాళ సాటిస్ఫాక్షన్ బాగా.
ఓకే, thank you sir. Crop అదంతా పోతుంది అదంతా చెప్తుంది.
కొంచెం ముందు
వాళ్ళ ఈ కాడికి టాలరెన్స్ లేదన్నమాట.
అదే అదే
కాదులే ఒకటన్నా వేసుకో, ఇది రేట్లు ఉంటాయి కొద్దిగా.
పైన పచ్చికాయ ఎక్కువ ఉంది, ఇంకా కింద కింద కాయ కన్నా
అదే
మూడు తంతలుగా వచ్చింది కండి. ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది.
మొత్తం చిక్కు పడిపోయిందిలే, పోవద్దు కదా లోనికి.
ఓకే ఓకే అండి.
సార్, ఈ ఫ్లవరింగ్ ఇదంతా చూడమ్మా.
ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది.
VN hybrid seeds వారి
Red line.
Red line.
Okay office.